నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. అంబర్పేట్ కార్పొరేటర్ ఈ విజయ్ కుమార్ గౌడ్ ముసారంబాగ్ బ్రిడ్జిని పరిశీలించారు.
ఈ సందర్భంగా ఆయన స్థానిక బస్తీ ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి బ్రిడ్జి పరిస్థితిని ఆరా తీశారు. ప్రస్తుతం బ్రిడ్జిపై వాహనాలను అనుమతించకపోవడంతో అంబర్పేట నుండి దిల్సుఖ్ నగర్, మలక్పేట్ దిశగా వెళ్లే పాఠశాల విద్యార్థులు, హాస్పిటల్కి వెళ్లేవారు, ద్విచక్ర వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. దెబ్బతిన్న బ్రిడ్జి మరమ్మతు పనులను అత్యవసరంగా పూర్తి చేసి కనీసం ద్విచక్ర వాహనాలు ప్రయాణించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కోరారు. అలాగే నూతనంగా నిర్మాణంలో ఉన్న ముషారాబాగ్ బ్రిడ్జి పనులను ప్రభుత్వం వేగవంతం చేసి వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మా ముసరాంబాగ్ బ్రిడ్జ్ని గత కొన్ని రోజుల నుంచి క్లోజ్ చేయడం జరిగింది. దీనికి మేము ఎన్నోసార్లు అధికారులను సంప్రదించడం జరిగింది. ఇవాళ కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. అయితే బ్రిడ్జ్ ఏదో వంక చెప్పి బ్రిడ్జ్ బాగాలేదు, కొన్ని రోజులు టైం తీసుకుంటాము అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇవాళ తెలిసింది ఏంటంటే మాకు టోటల్గా బ్రిడ్జ్ క్లోజ్ చేసి ఈ బ్రిడ్జ్ కూడా గులగొట్టి రెండు బ్రిడ్జ్లు ఒకటేసారి కడతామని చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ బ్రిడ్జ్ కట్టి మనకు 2 ఇయర్స్ నుంచి కడుతున్నాం కడుతున్నాం అని ఇప్పటిదాకా కట్టలేదు. అయితే ఈ బ్రిడ్జ్ మేము త్వరలో స్టార్ట్ చేయాలని, తర్వాత ఈ బ్రిడ్జ్ అప్పటిదాకా ఈ బ్రిడ్జ్ ఓపెన్ చేయాలని, కనీసం 2 వీలర్స్ అయినా పోయేటట్టు. ఎందుకంటే అటు అవతల వైపు స్కూల్స్, మనకు హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి, ఆర్టీ ఆఫీస్ కూడా ఉన్నది. చాలా ఇబ్బందికరంగా అవుతున్నది ప్రజలకు. ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ మనము ఇలా గోలాక కొత్త బ్రిడ్జ్ కాడికి పోవాలి. పోనానికి ఏం లేదండి, కాకపోతే ట్రాఫిక్ అనేది ఫుల్ జామ్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ చే నెంబర్లో బ్రిడ్జ్ క్లోజ్ అయి ఉన్నది, అక్కడి నుంచి రోడ్ క్లోజ్ అయి ఉన్నది, ఆ బస్సెస్ అన్ని ఇక్కడి నుంచే వెళ్తున్నాయి. కాబట్టి ఈ ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బందిగా మారుతుంది మాకు. కాబట్టి మేము అధికారులకు తెలియజేయడం ఒకటే చెప్తున్నాము, త్వరలో ఒక బ్రిడ్జ్ కనీసము 2 వీలర్ వెళ్ళేటప్పుడన్నా టూ వీలర్ కూడా వెళ్ళడానికి అవకాశం ఇవ్వాలని వాళ్ళని కోరడం జరుగుతుంది. అయితే ఇలా మా ఈ మేడం గారు స్పందించారు. ఒక 2 డేస్లో నేను బ్రిడ్జ్ దగ్గరకు వచ్చి చూశానని చెప్పారు. మీరు ఖచ్చితంగా 2 వీలర్స్ వెళ్ళేటట్టు చేయాలి. చేయకపోతే 2 డేస్ చూసి 2 డేస్ తర్వాత మేమే ఇక్కడ ధర్నా చేయడం స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే 2 వీలర్స్కి ఇక్కడ చాలా ఇబ్బంది అవుతున్నది. ఇక్కడ స్కూల్స్ పిల్లలకి మరొకసారి చెప్తున్నాను, స్కూల్స్ పిల్లలు కానీ అలాగే మాకు హాస్పిటల్స్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుందని చెప్తున్నాము. కాబట్టి ఇది గమనించి దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ ఈ బ్రిడ్జ్ ఓపెన్ చేసినాక ఈ బ్రిడ్జ్ కూలగొట్టమని మేము చెప్తున్నాము. కనీసం 2 వీలర్స్ అయినా వెళ్ళడానికైనా దారి ఇవ్వమని చెప్తున్నాము.
బీబీనగర్ మండలం మాదార గ్రామంలో గత 25 సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ కల్పించకపోవడంతో
ఆది జాంబవ సంఘం మాదారం దళిత కాలనీ వాసులు ఆ గ్రామంలో 25 సంవత్సరాల నుంచి స్థానిక సంస్థల రిజర్వేషన్లు సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్లలో తీవ్ర అన్యాయం జరుగుతుందని కలెక్టర్ కార్యాలయాన్ని ఆశ్రయించారు. డీఎస్పీ బీబీనగర్ మండల అధ్యక్షుడు మాట్లాడుతూ గడిచిన 25 సంవత్సరాలలో ఎస్సీ రిజర్వేషన్ రాకపోవడంతో రాజకీయంగా మేము వెనుకబడిపోయామని తాజాగా ప్రకటించిన 2025 స్థానిక సంస్థల రిజర్వేషన్లో కనీసం ఏ ఒక్క వార్డు కూడా ఎస్సీ రిజర్వేషన్ రాలేదని, లెక్కల ప్రకారం మాదారం గ్రామంలో 45 దళిత కుటుంబాలు, సుమారుగా 250 మంది ఓటర్లు, 600 జనాభా కలిగి ఉన్నాం. అయినప్పటికీ రిజర్వేషన్లో మాకు చోటు కల్పించకపోవటం పట్ల మాకు తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కావున ఇట్టి విషయంలో సమగ్ర విచారణ జరిపి తగు న్యాయం చేయాలని కోరారు.
ఎస్సీ వచ్చింది. అయితే మళ్ళీ వార్డు సభ్యుల కాడికి వచ్చే వరకు ఇప్పుడు 20 ఏళ్ళ వచ్చి వస్తలేదు. దాన్ని బట్టి మా ఊళ్ళో 5-6 సర్పంచ్లు మారినా కూడా ఏ సర్పంచ్ కూడా పట్టించుకోవడం లేదు. దానివల్ల మేమే మా దళిత సంఘం ఏం చేసామంటే రిజర్వేషన్లు మాకు 2 వార్డులు రావాలి, ఆ 2 వార్డులు వస్తలేదు. అదొకటి. మళ్ళీ జనాభా లెక్కల 45 కుటుంబాలు ఉంటే 350 మంది జనాభా ఉన్నాము, 200 ఓట్లు ఉన్నాయి, 2 వార్డులు మావే. ప్లస్ పాయింట్ మాకు ఏమనిపిస్తుంది అంటే ఆడ రిజర్వేషన్ లేదు. జనాభా లెక్క కాడికి వస్తే మాకు 6 జనాభా కనిపిస్తుంది. అదొకటి. మళ్ళీ 2019లో మేము ఆర్డీఓ ఆఫీస్ గారికి వినతి పత్రం పెట్టుకున్నాము. ఇప్పుడు 6 ఏళ్ళ నుంచి మాకు ఎలాంటి సమాచారం లేదు. దానివల్ల మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇవాళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నమస్కారం. మాది బీబీనగర్ మండలం మాదారం గ్రామం. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. ఎందుకు అనంటే గత 25 సంవత్సరాలుగా మా గ్రామానికి సంబంధించి ఎస్సీ జనాభాను తగ్గించి రిజర్వేషను రావడం లేదు. గతంలో 2 వార్డులు రిజర్వేషన్ పరంగా ఎస్సీలకు కేటాయించేది. ఆ 2 వార్డులు కూడా తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి కూడా రావడం లేదు. ఓపెన్ కేటగిరీలో జనరల్ కేటగిరీగా వస్తూ ఉన్నాయి. మరి భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రిజర్వేషన్ పెట్టి అందరికీ ఈ రాజ్యాంగ ఫలాలు అందాలి, అందరికీ రాజ్యాధికారంలో వాటా ఉండాలని చెప్పేసి అన్ని కులాలకు కులాల కేటాయింపుగా వాళ్ళ జనాభా దామాషా ప్రకారం ఉండాలని చెప్పేసి రిజర్వేషన్ని ఇవ్వడం జరిగింది. కానీ మరి ఇది తెలిసి జరిగిందా లేకపోతే పొరపాటుగా జరిగిందా, కానీ 45 కుటుంబాలు ఉన్నటువంటి మా జనాభాని కేవలం 6 కుటుంబాలకి తగ్గించడం జరిగింది. దానివల్ల మాకొచ్చే ఈ ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు కూడా మాకు రాకుండా పోతూ ఉన్నాయి. మరి అందుకే ఈరోజు భువనగిరి కలెక్టర్ గారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చి మా సమస్యను వివరించడానికి ఈ మాదారం గ్రామం నుంచి మేము ఈ దళిత సంఘంగా అందరంగా ఇక్కడికి రావడం జరిగింది. మా సమస్యను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి పరిష్కరించే విధంగా మీరు చూడాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదారంకి సంబంధించిన దళిత సంఘం నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది.
అల్వాల్ కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు జ్యోతి యాదవ్ కుమార్తె ఎంగేజ్మెంట్కు హాజరైన మైనంపల్లి హనుమంతరావు అనంతరం ఆయన మాట్లాడుతూ తన కార్యకర్తలకు కష్టసుఖాలలో తోడు ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టార్ రాజు, లక్ష్మణ్, రాజేష్ మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు టీజీఎండీసీ ఆధ్వర్యంలో నర్సాపూర్ మండలం మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇసుక బజార్ను సోమవారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తనిఖీ చేశారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకుంటున్న లబ్ధిదారులకు ఉచితంగా ఇసుకను అందించడం జరుగుతుందన్నారు. లబ్ధిదారులు కేవలం నల్గొండ నుంచి వస్తున్న ఇసుకకు ఒక మెట్రిక్ టన్నుకు రవాణా ఛార్జీ కింద 1200 రూపాయలు చెల్లించి గ్రామ కార్యదర్శి ద్వారా టోకెన్ తీసుకొని వస్తే ఇసుకనివ్వటం జరుగుతుందన్నారు.
నారాయణపేట్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షుని ఎంపికలో భాగంగా నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలను సేకరించడానికి నారాయణపేట్ నియోజకవర్గం ఏ బ్లాక్ పరిధిలోని నారాయణపేట్ టౌన్, రూరల్, దామరగిద్ద మండలాల సమావేశం పట్టణంలోని సివిఆర్ భవన్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రశాంత్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగింది.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ కార్యకర్తల కష్టంతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, మేమందరం ఈరోజు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులుగా ఉన్నామంటే అది మీ అందరి చలవేనని చెప్పారు. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఇంత వయసులో కూడా కార్యకర్తల సంక్షేమం, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. ప్రతిపక్ష నేత మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ కార్యకర్తలకు పెద్దపీట వేయాలని, కార్యకర్తల కోసం పనిచేసే నాయకులనే రాబోయే రోజులలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చాలా కీలక పాత్ర పోషించబోతున్నారని, అటువంటి పదవులలో సమర్థులు, పార్టీని బలోపేతం చేసే వారికి అవకాశం ఇవ్వాలని చెప్పారన్నారు. అందుకని మీరందరూ మీకు అందుబాటులో ఉండి పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్న నాయకులను జిల్లా అధ్యక్షులుగా సూచించాలని చెప్పారు.
కార్యక్రమంలో ఏఐసిసి అబ్జర్వర్ గా చాలా సీనియర్ నాయకులు, ఎంతో అనుభవం గల వ్యక్తిని ఏఐసిసి వాళ్ళు ఈ నారాయణపేట్ కి, మహబూబ్ నగర్ కి ఏఐసిసి నుంచి అబ్జర్వర్ గా పంపించి ఇక్కడ విచ్చేసిన, ముఖ్య అతిథిగా విచ్చేసిన కె నారాయణ స్వామి గారికి, ఈ యొక్క డిస్టిక్ కి నారాయణపేట డిస్టిక్ ప్రెసిడెంట్ అయిన ప్రశాంత్ రెడ్డి గారికి, నాతో పాటు పిసిసి అబ్జర్వర్ గా విచ్చేసిన ఉస్మాన్ షాకీర్ గారికి, ఇక్కడ సుధాకర్ అన్న గారికి, మిగతా పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన నాయకులు, కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం. మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, చాలా సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిందంటే కూడా, వచ్చిందంటే కూడా అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే వచ్చింది. అలాంటి పార్టీలో మనం అందరం ఉండడం మన అదృష్టం. అలాంటి పార్టీ సంఘటన సృజన అభియాన్ కార్యక్రమం తీసుకోవడం, ఆ అభియాన్లో భాగంగా డిసిసి ప్రెసిడెంట్ నియామకాలు చేయడం, ఆ డిసిసి ప్రెసిడెంట్ ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీని నడిపించేది 140 సంవత్సరాలు అయిందన్నా కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందన్నా, ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో ఈ తెలంగాణ రాష్ట్రం కూడా ఇచ్చింది ఎవరైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అలాంటి పార్టీ నడుస్తుందంటే కేవలం మీ అందరి ద్వారానే, మనందరి ద్వారానే, కార్యకర్తలు, నాయకుల ద్వారానే ఈ పార్టీ ఇన్ని విజయాలు సాధించింది. ముందు ముందు కూడా విజయాలు సాధించాలి. దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి మేలు జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీతోటే జరుగుతుంది. కాబట్టి మనందరికీ తెలుసు, మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ వారికి పాదయాత్ర చేసి అనేక మంది సమస్యలు తెలుసుకొని, అనేక మంది అవసరాలు ఏముందని తెలుసుకొని, వారు మొన్నటి ఎలక్షన్ లో కూడా దాదాపు ప్రధానమంత్రి అయ్యే పరిస్థితిలో ఉండే, కానీ ఓట్ చోరీ చేసి మోదీ గారు ఓట్ చోరీ ద్వారా ఎక్కడెక్కడ మనం గెలుస్తామో అక్కడక్కడ వేరే రాష్ట్రం నుంచి, వేరే వాళ్ళ నుంచి తీసుకొచ్చి ఓట్లు నమోదు చేసుకొని వారు గెలవడం అయింది. ప్రజాస్వామ్యంలో, భారత రాజ్యాంగంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు పరిపాలించాలి. కానీ ఈ రోజు దేశంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కాదు, దొంగ ఓట్లతోటి పరిపాలన జరిగే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి నుంచి పరిస్థితి విముక్తి చేసి ప్రజలకు సుపరిపాలన ఇవ్వాలని వారి ప్రయత్నం ఎంతో చేస్తున్నారు, మనందరికీ తెలుసు. అటు లీడర్ ఆఫ్ అపోజిషన్ గా వారు చేస్తున్నారు. ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖార్గే గారు కూడా ఈ వయసులో కూడా పార్టీకి, దేశానికి ఎంతో సేవలు చేస్తున్నారు. అలాంటి గొప్ప వాళ్ళున్న పార్టీ మన పార్టీ. నిన్ననో మొన్ననో మనం అందరం చూసినాం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే.
ఏ ప్రభుత్వం ఉన్నా ఇష్టరాజ్యం చేసి వెళ్ళిపోయే వాళ్ళు, ఒక సిస్టమైజ్ ఉండేది కాదు, అకౌంటబిలిటీ ఉండేది కాదు, ఎవరు ప్రశ్నిస్తే జవాబు ఇచ్చే వాళ్ళు కూడా లేకుండే, ప్రతి విషయం కూడా జవాబు ఇయ్యాల ప్రజలకు అనే ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చిరంటే మన ప్రభుత్వంది, మన పార్టీది ఎంత చిత్తశుద్ధో ప్రజలందరికీ, దేశ ప్రజలకు తెలుసు. ఈరోజు అలాంటి గొప్ప పార్టీ నిర్మాణంలో బలోపేతం చేయడానికి ఇంతమంది కార్యకర్తలే ముఖ్యులు కాబట్టి అలాంటి కార్యకర్తలని డిసిసి ప్రెసిడెంట్లు సెలక్షన్ చేసే దాంట్లో ప్రధాన పాత్ర గౌరవం ఇవ్వాలనే ఉద్దేశమే ఏఐసిసి నుంచి, కర్ణాటక నుంచి వారు రావడం, పిసిసి నుంచి మేమందరం వచ్చి ఇప్పుడు 4 రోజుల నుంచి ఉన్నాం, ఇంకా కూడా 4 రోజులు ఉన్నామంటే దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఉంది, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మీరు లేకుంటే పార్టీ లేదు, మీరు లేకుంటే నేను ఎమ్మెల్యేగా లేను, ఈ రోజు ప్రభుత్వాలు లేదు. ఎవరున్నా కూడా మీరు కష్టాల ఫలితమే మేము ఎమ్మెల్యే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక సుపరిపాలన అందిస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే అది కార్యకర్తలదే శ్రమ, కృషి ఫలితమే కాబట్టి ఇలా రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నట్టే కూడా మీరందరూ లేకుంటే పార్టీ లేదు. మీరందరూ కోరుకున్న వ్యక్తి కులం కావచ్చు, మతం కావచ్చు, ఎవరు చేస్తే మీ అందరినీ కలుపుకపోయి ఈ యొక్క జిల్లాని బలోపేతం చేస్తారు, మనందరినీ సమానం పరుచుకొని ముందుకు తీసుకెళ్తారు. పార్టీని బలోపేతం చేయడంతో పాటు రానున్న రోజుల్లో ఏ ఎలక్షన్ ఉన్నా కూడా మనము ప్రజలకు సేవ చేయాలంటే ఎన్ని రోజులు మనం కండ వేసుకున్నా, జెండా పట్టుకున్నా, ఎంత తిరిగినా కూడా మనం ప్రభుత్వంలో అధికారం ఉన్నప్పుడే ప్రజలు కోరుకునే విధంగా మనం సేవ చేయొచ్చు, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా మనం డెవలప్మెంట్ చేయొచ్చు. మనం గెలిస్తేనే అన్ని సక్సెస్ అవుతుంది కాబట్టి గెలవడానికి కూడా మనకు మంచి డీసీసీ ఉంటేనే అవుతుంది. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు పర్ఫెక్ట్ చేస్తున్నారు, అయినా కానీ వారు టర్మ్ అయిపోయినాక మళ్ళీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడున్న ఎంతమంది వచ్చిన దాంట్లోకి కూడా ఎవరు కూడా మీకు అర్హత ఉంది, నేను కూడా పార్టీని బలోపేతం చేస్తా అంటే మీరు కూడా అప్లికేషన్ పెట్టొచ్చు. దీంతో పాటే మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇక్కడ టోటల్ ఎవరు కూడా మీరు ఇచ్చిన అప్లికేషన్ కావచ్చు, దాంతో పాటు మీరు ఎవరు కావాలన్నా కూడా చాలా కాన్ఫిడెన్షియల్ ఉంటది. మేము కూడా ఉన్నాం, బీసీసీ అబ్జర్వర్ వచ్చినా కూడా మేము ఎవరు కూడా ఉండరు. మీరు 1 to 1 మాట్లాడతారు. మీరు మాట్లాడిన ప్రతి మాట వారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, రాహుల్ గాంధీకి తెలుస్తుంది, మీనాక్షి నటరాజన్ గారికి తెలుస్తుంది, మరి ఎవరికి తెలియని పరిస్థితి పిసిసి వారికి తెలుస్తుంది. మీరు కోరుకున్న వ్యక్తి డీసీసీ ఉంటారు కాబట్టి మేమందరము పార్టీని బలోపేతం చేయడానికి ఇక్కడ వచ్చాము. మీరందరూ సహకరించి మీరు కూడా గ్రూపులు కూడా మాట్లాడుకోవాలి. గ్రూప్ చర్చలు చేసుకున్నప్పుడు కూడా ఎవరైతే కరెక్ట్ ఉంటుందో తెలుస్తుంది. కాబట్టి మీరు గ్రూప్ డిస్కషన్ తో పాటు ఇండివిజువల్ గా ఎవరైతే పెద్దవాళ్ళు కలుస్తున్నారో వారు కలిసే ముందు మీ గొంతుకై వారు, మీ అందరి గొంతుకై ఇక్కడ డిసిసి ప్రెసిడెంట్ వస్తారు. కాబట్టి ఈ యొక్క పార్టీ నిర్మాణంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఏఐసిసి మొత్తం ఎంటైర్ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన రాష్ట్రంలో ఎవరైతే పరిపాలిస్తున్నారు వారు ఇదే జిల్లాకు చెందిన వారు, అలాంటి జిల్లాకు మేము కూడా అబ్జర్వర్ వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. మీరు కూడా చాలా కష్టపడుతున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రతి అర్హులైన వారికి నామినేటెడ్ పోస్ట్ కావచ్చు, వారు కోరుకున్న సముచిత స్థానం మేమందరం కల్పిస్తామని కూడా మీకు మాట ఇస్తూ మీ అందరితో సెలవు తీసుకుంటాం.
సిద్దిపేట పోలీస్ కమిషనర్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పోలీస్ కమిషనర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ,
వేలూరు గ్రామానికి చెందిన బడుగు హరికృష్ణ తండ్రి నాగరాజు, వయసు 26 సంవత్సరములు. గత కొంతకాలంగా అప్పులు చేసి ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ మరియు అధిక లాభాలు వస్తాయని ఆశపడి పెట్టుబడి పెట్టి నష్టపోయాడు. ఈ విషయంలో హరికృష్ణ మనస్తాపానికి చెంది సూసైడ్ నోట్ రాసి మధ్యాహ్నం తన ఇంటిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. క్యూనెట్ స్కామ్లో తాను కూడా ఇతరుల ద్వారా 4 లక్షల రూపాయలు కంపెనీకి కట్టేసి వారు కూడా తనలాగానే మోసపోతారని భావించి తనలో తాను బాధపడి మనస్తాపంతో తన ఇంటిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు.
ప్రజలు గమనించాల్సింది, ఇటువంటి క్యూనెట్ లాంటి మనీ సర్క్యులేషన్ స్కీమ్లో ఎవరు చేరుకోవద్దు. చాలామంది కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, IT employees, software కంపెనీలలో పనిచేసే ఉద్యోగులు, తర్వాత ఇంకా బిజినెస్ మెన్, ఇట్లా రకరకాల మంచి హోదాలో ఉన్న వ్యక్తులు వచ్చి క్యూనెట్ గురించి ఏదేదో మభ్యపెట్టే మాటలు చెప్పి ఊర్లలో, మండల హెడ్ క్వార్టర్స్లలో, జిల్లాలలో, హైదరాబాద్లో, IT కంపెనీలలో కూడా తిరుక్కుంటూ మీటింగ్లు కాఫీ షాప్లలో, స్టార్ హోటళ్లలో, రిసార్ట్లలో మీటింగ్లు పెట్టి వాళ్ళని మభ్యపెట్టి ఇటువంటి స్కీమ్లకు చేర్పించడానికి ఆకర్షణ చూపించి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి ఎవరి మాటలను కూడా ఎవరు నమ్మొద్దు. క్యూనెట్ అనేది మహా మోసం, అది మహమ్మారి లాంటిది, ఎవరు నమ్మొద్దు. ఊర్లలో ఎవరైనా తిరిగి ఇటువంటివి చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారంటే దయచేసి పోలీస్కి సమాచారం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరు కూడా ఇటువంటి మీటింగ్లు ఎక్కడ కూడా జరుగుతున్నాయంటే అక్కడ ఆ హోటల్ వాళ్ళు కానీ, తర్వాత బ్యాంకెట్ హాల్ వాళ్ళు కానీ, కన్వెన్షన్ సెంటర్స్ వాళ్ళు కానీ ఇట్లాంటి క్యూనెట్ లాంటి మనీ సర్క్యులేషన్ స్కీమ్ ప్రమోట్ చేసే కార్యక్రమాలకు ఎవరు కూడా తావు ఇవ్వద్దు. అటువంటి ఏదైనా చేస్తున్నారంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. ఈ క్యూనెట్ వాళ్ళు ఈ వాచెస్ అని, తర్వాత ఏదో హాలిడే ట్రిప్ కూపన్స్ అని, తర్వాత వెల్నెస్ కూపన్స్ అని ఇట్లా రకరకాల ప్రోడక్ట్లను మేము సేల్ చేస్తున్నాము అనే పేరు మీద ఆ ముసుగులో వీళ్ళు చేసేది కొత్త సబ్స్క్రైబర్స్ని దీంట్లో జాయిన్ చేయించుకోవడము. ప్రజలు ఎవరైతే ఒకసారి డబ్బులు కట్టి చేరుకుంటారో వాళ్ళు అక్కడ ఆ ప్రోడక్ట్ కోసం డబ్బులు కట్టి చేరుకోరు. వాళ్ళు కూడా డబ్బులు సంపాదించాలి తొందరగా అనే ఉద్దేశంతోనే వాళ్ళు చేరుకుంటారు. అటువంటి ఆశ ఉన్న వ్యక్తులనే వీళ్ళు టార్గెట్ చేసి చేర్పించుకొని దాని తర్వాత చెప్తారు, ఇది క్యూనెట్, ఇది దీంట్లో మీ కింద మళ్ళీ వ్యక్తులను చేర్పిస్తేనే మీకు కమిషన్ వస్తుందని. దాన్ని తెలుసుకున్న తర్వాత కొందరు వలలో పడి వాళ్ళ డబ్బుల్ని వాళ్ళు వాపస్ సంపాదించుకోవడానికి అసహాయక పరిస్థితుల్లో వాళ్ళు వేరే వాళ్ళని చేర్పిస్తారు, లేదా ఉద్దేశపూర్వకంగానే చేర్పిస్తారు. ఈ కేసులో వాళ్ళు ఇప్పుడు తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు వీళ్ళ రంగు రూపులను మార్చేసి వీళ్ళు డైరెక్ట్ సెల్లింగ్ అనే ముసుగులో వీళ్ళు చాలా సీక్రెట్గా ఆపరేషన్ చేసుకుంటూ IT కంపెనీలలో, కాఫీ షాప్లలో, తర్వాత ఈ స్టార్ హోటల్లో, బ్యాంకెట్ హాల్లలో, తర్వాత ఏదో ఒక రిసార్ట్లలో వీళ్ళు ఇట్లాంటి అమాయక ప్రజలను జమ చేసి అక్కడ మాట్లాడుకుంటూ చాలా సీక్రెట్గా వ్యవహరిస్తున్నారు. ఈ క్యూనెట్ అనేది ఇది చాలా కాలం నుంచి నేను ఇంతకుముందు చెప్పినట్టు దాని రంగు రూపులను మార్చుకుంటూ ఇంప్రూవైజ్ చేసుకుంటూ వాళ్ళు సీక్రెటివ్గా వస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే సెలబ్రిటీస్ ఇది వెరిఫై చేయాలి, ఏ ఏ సెలబ్రిటీస్ ఈ క్యూనెట్ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు అనే అంశం పైన కూడా మనము ఆరా తీసి వాళ్ళకు కూడా మనము నోటీస్ ఇచ్చి వాళ్ళని కూడా క్వశ్చనింగ్ చేసే పని మొదలు పెడతాము. అది ఎవరైనా ఉండొచ్చు, anybody in the country, nobody should promote money circulation scheme. QNet అనేది మనీ సర్క్యులేషన్ స్కీమ్. ఇది దీన్ని ప్రమోట్ చేయడం కూడా నేరమే. ఏ సెలబ్రిటీ దీన్ని ప్రమోట్ చేస్తున్నా కూడా వాళ్ళని కూడా ప్రశ్నించి వాళ్ళు ఎంత డబ్బులు తీసుకొని ఇవన్నీ చేస్తున్నారు, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీటిపైన కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది. ఏ సెలబ్రిటీ అయినా కూడా, ఏ వ్యక్తి అయినా, ఫిల్మ్ ఫీల్డ్ ఉండొచ్చు, స్పోర్ట్స్ ఉండొచ్చు, ఇంకా ఎనీ సెలబ్రిటీ ఎవరు కూడా ఇటువంటి మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ని ప్రమోట్ చేయొద్దు. చేస్తే ఇంకా వాళ్ళ తలరాత ఏదో ఒకరోజు ఏ పోలీస్ అయినా చేరుకుంటారు, వాళ్ళని పట్టుకుంటారు, వాళ్ళు కూడా చట్టం ముందు తల ఉంచాల్సి వస్తుంది, వాళ్ళు కూడా చట్టాన్ని పాటించాల్సి వస్తుంది.
అల్వాల్ జీహెచ్ఎంసీ పరిధిలోని కౌకూర్ భరత్ నగర్ ప్రాంతంలో డ్రైనేజ్ సమస్యలు తీవ్ర రూపం దాల్చాయి. డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోవడంతో రోడ్లపైకి మురుగునీరు పొంగి పొర్లుతూ ప్రజలకు, వాహనదారులకు తీవ్రమైన ఇబ్బందులు కలిగిస్తోంది.
డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోవడంతో రోడ్లపైకి మురుగునీరు పొంగిపొర్లుతూ ప్రజలకు, వాహనదారులకు తీవ్రమైన ఇబ్బందులు కలిగిస్తుంది. కౌకూర్ నుండి రాజీవ్ గృహకల్పన వైపు వెళ్లే ప్రధాన రోడ్డంతా డ్రైనేజీతో నిండిపోయి గుంతలుగా మారిపోయింది.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆటో కార్మికుల బతుకులు దుర్భరమైపోయాయని Siddipet auto credit cooperative society గౌరవ అధ్యక్షుడు పాల సాయిరాం అన్నారు.
ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయం ఆలోచించకుండా మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో ఆటో కార్మికులు రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మధ్యకాలంలో జరిగిన ఆటో కార్మికుల ఆత్మహత్యలని ముమ్మాటికి ప్రభుత్వ హత్యలేనని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో Siddipet auto credit cooperative society ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో అన్నలకు బాకీ కార్డు గోడపత్రికను ఆవిష్కరించారు. అనంతరం పట్టణ పురవీధుల గుండా ఆటోలతో ర్యాలీ నిర్వహించారు.
ఏర్పాటు చేయాలి ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు వెంటనే. జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం, హరీశన్న నాయకత్వం. జై తెలంగాణ. చెల్లించాలి 24,000 చెల్లించాలి ప్రతి ఆటో కార్మికునికి ప్రభుత్వం బాకీ ఉన్న 24,000 వెంటనే. జై తెలంగాణ. చెల్లించాలి ప్రతి ఆటో కార్మికునికి బాకీ ఉన్న 24,000 వెంటనే చెల్లించాలి. ప్రతి ఆటో కార్మికునికి ప్రభుత్వం బాకీ ఉన్న 24,000 వెంటనే. ఎట్లా? జై తెలంగాణ.
రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలను ఏ రకంగానైతే గ్యారంటీల పేరిట మోసం చేసి గద్దెనెక్కిండ్రో, మా రోజు రెక్కాడితే డొక్కాడనే ఆటో కార్మికులను కూడా ఈ రకంగా 2 సంవత్సరాలుగా 22 నెలల నుంచి మోసం చేసింది. వాళ్ళు అధికారంలోకి వస్తే మహిళలకు ఫ్రీ బస్సు పేరిట ఆటో కార్మికుల పొట్టగొట్టే ప్రయత్నం చేసిర్రు. అయితే మహిళలకు అందిస్తున్న ఉచిత బస్సు పేరిట ఆటో కార్మికులకు ఎక్కడ అక్కసు కానీ ఇంకో వేరే రకమైన ఉద్దేశం లేదు. కానీ ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు దాని ద్వారా ప్రభావితమయ్యేటువంటి ఆటో కార్మికుల గురించి ఆలోచన చేయకపోవడమే ప్రభుత్వం యొక్క నేరంగా, వాళ్ళ విచక్షణ లేని ప్రభుత్వంగా మేము భావిస్తున్నాం. రోజు ఇంతకుముందు గతంలో ఒక 1000 రూపాయలు సంపాదించగలిగే, 500 సంపాదించగలిగే ఆటో కార్మికుడు ఇప్పుడు ఫ్రీ బస్సులను ఏర్పాటు చేసిండ్రు. అటు మహిళల ఆత్మగౌరవానికి ఇబ్బంది ఉంది, ఆటో కార్మికుల బతుకు తెరువు కూడా ఆగమైపోయింది. ఇటీవల ఈ రాష్ట్ర ప్రభుత్వం గద్దెనెక్కినాక 100 మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్న విషయానికి ఇది ప్రభుత్వ హత్యలు కావా అని చెప్పి మేము ఆటో కార్మికులందరి పక్షాన మేము ప్రశ్నిస్తున్నాం. ఒకవైపు ఆటో కార్మికుల ఆత్మహత్యలు ఉన్నాయి, వాళ్ళు ఆటో కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, పట్టణాల్లో ఆటో నగర్లు ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతి సంవత్సరం ప్రతి ఆటో కార్మికునికి విధిగా 12,000 రూపాయలు చెల్లిస్తామని చెప్పి మాట తప్పిన ఈ ప్రభుత్వాన్ని ఆటో కార్మికులు ఎక్కడికక్కడ నిలదీయాల్సిందిగా కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఇక్కడ సిద్దిపేట జిల్లా ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ పక్షాన, మా ఆటో కార్మికులందరి పక్షాన కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ప్రతి సంవత్సరానికి పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మొన్ననే దసరాకు ప్రతి సంవత్సరానికి ప్రతి ఆటో కార్మికునికి వాళ్ళు 15,000 రూపాయలు అని చెప్పి హామీ ఇచ్చిర్రు, అక్కడ అమలు చేసిర్రు. నువ్వు కాలేజీ నేర్చుకున్న చంద్రబాబు నాయుడు అమలు చేసిన దాన్ని మరి ఈ శిష్యుడు రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ మరి తెలంగాణ ప్రభుత్వంలో ఇంప్లిమెంట్ చేయాలి, అమలు చేయాలి. తద్వారా రెండేళ్లుగా బాకీ ఉన్నటువంటి ఆ ప్రతి ఆటో కార్మికునికి బాకీ పడ్డటువంటి 24,000 వెంటనే చెల్లించాలని, లేదంటే మొత్తం రాష్ట్రం ఆటో కార్మికుల ఆగ్రహంతో బగ్గుమంటుందని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఈ ఆటో కార్మికులు కూడా రోడ్డు ఎక్కక ముందే వాళ్ళ సంయమనాన్ని మీరు ఇంకా పరీక్షించద్దు, రోజు రెక్కాడితే డొక్కాడని ఈ ఆటో కార్మికుల ఉసురు పోసుకోవద్దని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ ఆటో కార్మికులు ఆగ్రహ జ్వాలలు మీకు తాకక ముందే మీరు సాక్షాత్తు ప్రజాభవన్, ప్రగతి భవన్ అని మీరు పేరు పెట్టుకున్న ఇనుప కంచెలు బద్దలు కట్టినామని చెప్పి ప్రగతి భవన్ అని బద్దలు కొట్టి మీరు పెట్టుకున్నటువంటి ఆ భవన్ ముందటనే ఒక ఆటో కార్మికుడు ఆయన ఆటోను ఆయనే అంటుపెట్టుకొని ప్రభుత్వం పట్ల నిరసన చేసిండ్రు. అది ప్రారంభం. ఇంకా ఈ అగ్ని రగలక ముందే ప్రభుత్వం వెంటనే గుర్తించి ఆటో కార్మికుల ఆందోళనను తొలగించేలాగా వారికి మీరు హామీ ఇచ్చినట్టుగా, మీరు గద్దెనెక్కడానికి బూటకం హామీ ఇచ్చిండ్రు. ఆ హామీని కొంతమంది విద్యావేత్తలు, ఐటీలో పనిచేసే ప్రొఫెసర్లు ఊకుంటారేమో కానీ రోజు రెక్కాడితే డొక్కాడని ఆటో కార్మికులు, ఒక్క ఆటో కార్మికుడు ఒక 100 మందిని ప్రజలను ప్రభావితం చేయగలిగిన శక్తి ఉన్నది. ఆటో కార్మికుడు అంటే పేదవాని అంబులెన్స్ కాబట్టి ఈ వీరి పట్ల ఈ నిర్లక్ష్య వైఖరి, మోసపూరిత వైఖరి ప్రభుత్వం మానుకొని వాళ్లకు బాకీ పడ్డ 24,000 వెంటనే బేషరతుగా ప్రతి ఆటో కార్మికునికి చెల్లించాలని, మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్టుగా వెంటనే ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఆటో కార్మికుల అందరి పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఆటో కార్మికులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేసి ప్రభుత్వం మెడలు వంచి మీరు ఇచ్చిన హామీలు ఆటో కార్మికులకు అందేలాగా మేము కృషి చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి, హరీష్ రావు గారి నేతృత్వంలో ఎల్లవేళలా ఆటో కార్మికులకు మేము అండగా ఉంటామని చెప్పి వాళ్లకు భరోసానిస్తున్నాం. ఇటు ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. Thank you.
ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.